మన మిత్రులందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, రెండు వందల రూపాయల తగ్గింపు గ్యాస్ సిలిండర్పై వంద కోట్ల కుటుంబాలకు గుడ్ న్యూస్ అంటూ వార్తలు అయితే వస్తున్నాయి. మరి దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలా అయితే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అందుతుంది. అలానే చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. కేంద్ర కేబినెట్ శుక్రవారం రోజు కీలక నిర్ణయాలు తీసుకుంది. ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అధ్యక్షతన జరిగిన కేబినెట్ సమావేశంలో కీలక ప్రాజెక్టులు, పథక పథకాలకు ఆమోదం లభించింది. ఇందులో ముఖ్యంగా ప్రధానమంత్రి ఉజ్వల యోజన పథకాన్ని ఇకపై కొనసాగించేందుకు ఆమోదం తెలిపింది. ఇందుకోసం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు ఆర్థిక సంవత్సరానికి గాను పన్నెండు కోట్లు కేటాయించింది. తాజా నిర్ణయంతో భారతదేశంలోని దాదాపు పది పాయింట్ మూడు మూడు కోట్ల కుటుంబాలకు లబ్ధి చేకూరనుంది. అంటే ప్రస్తుతం ఇన్ని ఉజ్వల కనెక్షన్లు ఉన్నాయన్నమాట. ఇందులో భాగంగా దాదాపు నలభై ఐదు కోట్ల మంది ప్రయోజనం పొందుతున్నట్లు అంచనా. ఈ పథకం గురించి మనం ఇప్పుడు మొత్తం తెలుసుకుందాం. దారిద్ర్య రేఖకు దిగువ ఉన్న నిరుపేద కుటుంబాలకు చెందిన మహిళల పేరిట ఈ ఉజ్వల స్కీమ్ కింద ఉచిత గ్యాస్ కనెక్షన్ అందిస్తుంది కేంద్రం. అయితే రెండు వేల ఇరవై రెండు వేల పదహారు మే నెలలో ఈ పథకాన్ని తీసుకొచ్చింది. ఇక్కడ ఫ్రీగా స్టవ్తో పాటు గ్యాస్ సిలిండర్ అందిస్తారు. ఇక లబ్ధిదారుడికి ఒక గ్యాస్ సిలిండర్ మీద మూడు వందల రూపాయల రాయితీ లభిస్తుంది. ఇది నేరుగా లబ్ధిదారుల ఖాతాలోనే జమ అవుతుంది. సంవత్సరానికి తొమ్మిది గ్యాస్ సిలిండర్ల వరకు తీసుకోవచ్చు. ఈ రాయితీ పన్నెండు పాయింట్ రెండు కేజీల గృహ వినియోగ గ్యాస్ సిలిండర్కు మాత్రమే వర్తిస్తుంది అని మాత్రం మీరు గుర్తుంచుకోవాలి. అంటే వేరే వాటికి వర్తించదు. అంటే ప్రస్తుతం హైదరాబాద్లో పన్నెండు పాయింట్ రెండు కిలోల సిలిండర్ ధర తొమ్మిది వందల ఐదు రూపాయలు ఉండగా వీరికి రెండు ఆరు వందల ఐదుకి వస్తుందన్నమాట. అంటే ముందుగా తొమ్మిది వందల ఐదు కట్టాలి, ఇప్పుడు మూడు వందలు మళ్ళీ లబ్ధిదారు అకౌంట్లో పడతాయి అని చెప్పుకొచ్చారు. మరి ఇది ఎలా అప్లై చేయాలి, ఏమేమి కావాలి అంటే ఈ ఉజ్వల పథకం కోసం దరఖాస్తు చేసే వారికి పద్దెనిమిది ఏళ్ళు నిండి ఉండాలి. మహిళల పేరు మీద అప్లై చేయాల్సి ఉంటుంది. Ration card, Aadhaar card, phone number, bank account తప్పనిసరిగా ఉండాలి. అయితే ఇక్కడ ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించే వారికి, ఇంకా ఇప్పటికే గ్యాస్ కనెక్షన్ ఉన్న వారికి స్కీమ్ వర్తించదని గుర్తుంచుకోవాలి. దగ్గరలోని గ్యాస్ ఏజెన్సీలో ఫారం నింపి అవసరమైన డాక్యుమెంట్లను సమర్పించాలి. ఆన్లైన్లో కూడా దీనికోసం అప్లై చేసుకోవచ్చు. ఇక ఇదే సమయంలో కేబినెట్ మరో కీలక నిర్ణయం తీసుకుంది. చమురు మార్కెటింగ్ కంపెనీలకు ముప్పై వేల కోట్ల పరిహారం ప్రకటించింది. అంతర్జాతీయంగా ధరలు ఎక్కువగా ఉన్నప్పటికీ దేశీయంగా తక్కువ ధరలకి ఎల్పిజి గ్యాస్ విక్రయించడం వల్ల Indian Oil Corporation, Bharat Petroleum Corporation, Hindustan Petroleum వీటికి నష్టాలు వచ్చాయి. ఆ నష్టాన్ని పూడ్చేందుకు కేంద్రం ఈ నిధుల్ని విడుదల చేయనున్నట్లు ప్రకటించింది. దీనిని ఈ మూడు సంస్థలకు పన్నెండు ట్రాంచీలలో అందించినట్లు స్పష్టం చేసింది. సో ఇది ఫ్రెండ్స్, ఈ విధంగా వార్తలు అయితే వస్తున్నాయి. Thanks for.